Welcome to news arrival 7 channel. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా పత్రికా రంగంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా జాతీయ పత్రికా దినోత్సవం పురస్కరించుకొని న్యూస్ ఛానల్ తరపున పలువురు అధికారులు పత్రికా సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
దొనకొండ మండల పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. పత్రికా విలేకరులందరూ కూడా సమాజంలో ప్రజలకు, ప్రభుత్వానికి మధ్య ప్రధాన పాత్ర పోషిస్తూ, ప్రభుత్వం వారు చేసే అనేక సంక్షేమ పథకాలని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ, అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు కూడా ఎంతో మీరు సేవ చేస్తున్నట్లుగా మేము భావిస్తున్నాము. అందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తహసీల్దార్ దొనకొండ.
అందరికీ నమస్కారం. ఆర్థిక, రాజకీయ, సామాజిక తదితర అన్ని వర్గాల అంశాలను సమన్వయం చేస్తూ సమాజానికి అలాగే ప్రజలకి అధికారులకి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి దొనకొండ మండలంలోని అందరు పాత్రికేయ మిత్రులకు నా యొక్క జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కొదమల బెంజమిన్, జై మాదిగా సేవా సంఘం ఫౌండర్ని. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, పాత్రికా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు రాష్ట్రంలోనే మరి ప్రజల వద్ద ఉన్న సమాచారాన్ని ప్రభుత్వానికి అందించి, ప్రభుత్వం వద్ద సమాచారాన్ని ప్రజలకు అందిస్తూ నిత్యము అలుపెరగని పోరాటంగా మరి పనిచేస్తున్నట్టి మీడియా మిత్రులకి, పాత్రికేయ విలేకరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. నేను షేక్ మూసామియా, మాజీ మండల ఉపాధ్యక్షుని, దొనకొండ. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ శుభ సందర్భంగా పత్రికా విలేకరులకు నా ధన్యవాదాలు.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.